నా పేరు సునయన అండి. మేము అందరం ఆర్యవైశ్య సంఘం ఆర్మూర్ సభ్యులము. ఇక్కడ అందరూ చెప్పినట్టు, మన పెద్దవాళ్ళు చెప్పినట్టు బతుకమ్మకి ఓ స్టోరీ ఉంది, ఎందుకు జరుపుకుంటాము, ఇలా చేస్తామని చెప్తున్నారు. సో ఇవన్నీ మేము ఇక్కడ రావడం వల్ల, మా పెద్దవాళ్ళు చెప్పడం వల్ల తెలిసినాయి. ఏంటంటే, అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి ఎంతో మంది సంతానం కలగడం, చనిపోవడం, కలగడం, చనిపోవడం, ఇలా అవ్వడంతో బాధేసి ఆ గౌరీమాతకి మొక్కుకుంటాడు. అమ్మ తల్లి, ఈసారి పుట్టే తల్లి, అంటే పుట్టే బిడ్డ మాకు బతుకునివ్వాలి, మా బతుక్కి ఓ అర్థం ఇవ్వాలి. ప్రతిసారి బిడ్డలు పుడుతూ చనిపోతూ ఉంటే బాధేస్తుంది కాబట్టి ఈసారి పుట్టే బిడ్డ మా బతుకు అర్థం ఇవ్వాలి, అలా పుడితే బతుకమ్మ అని పేరు పెట్టుకుంటాం అనేసి, సో ఆ పుట్టే ఆడపిల్లకి వాళ్ళు బతుకమ్మ అని పేరు పెట్టుకోవడం జరుగుతుంది. తన వల్ల ఆ రాజుకి ఎంతో సుఖ సంతోషాలు, ధనలాభము, ఆ అష్టైశ్వర్యాలు అన్నీ వచ్చాయి. సో ఇలా రావడం వల్ల, రాజు హ్యాపీ ఉండడం వల్ల ఊరంతా హ్యాపీ ఉంది. సో అప్పటి నుంచి ప్రతి ఏటా ఆ బతుకమ్మ పుట్టినరోజుని వాళ్ళు బతుకమ్మ సంబరాలుగా అంతా జరుపుకుంటూ వచ్చారు. ఇది మన తెలంగాణలో ప్రతిష్టత పొందడానికి కారణం ఏంటంటే, అప్పట్లో మన తెలంగాణ ప్లేస్కి సరిగ్గా వర్షాలు పడకపోవడము, పాడి పంట సరిగ్గా లేకపోవడం, ఇవన్నీ జరగడం వల్ల అప్పుడు ఈ రాజు చెప్పాడు, అందరూ బతుకమ్మ పండుగ చేసుకుందాము అనేసి. అది తీరొక్క పువ్వులతో చేయడం స్టార్ట్ చేశారు. తీరొక్క పువ్వులు ఒక్కొక్కరు ఒక్కొక్క పువ్వు తీసుకొస్తుంటారు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర పుష్పం వచ్చేసి తంగేడు పువ్వు. సో తంగేడు పువ్వు చాలా ముఖ్యమైనది, అదే మన బతుకమ్మ పువ్వు అంటుంటారు. సో ఈ తంగేడు పువ్వు, గునుగ పువ్వు, బంతి పూలు, గులాబ్ పూలు, ప్రతిదీ ఇలా ఏవేవైతే అన్ని విశిష్టత కలిగినవి ఉంటాయో ఈ ప్రతి ఒక్క పువ్వును తీసుకొచ్చి పేర్చడం జరుగుతుంది. ఇప్పుడు మీరు అన్నట్టు బతుకమ్మని ఇలానే ఎందుకు పేరుస్తారు, ఇలా ఎందుకు పేర్చరు అంటే, ప్రతి ఒక్క స్టెప్ మన లైఫ్లో ఒక, అంటే లైక్ ఒకటి సక్సెస్, ఒకటి ఎడ్యుకేషన్, ఒకటి లైఫ్, ఒకటి కెరీర్, ఇలా ప్రతి ఒక్క స్టెప్ ఇవన్నీ దాటుతూ వెళ్తేనే సక్సెస్ పాయింట్లో ఉంటారని చెప్పడానికి ఆ ప్రతి స్టెప్ ఒకటి మనకి తెలుస్తుంది అన్నట్టు డిస్క్రిప్షన్. బతుకమ్మ ఇలాగే ఉండాలి అనడానికి డిస్క్రిప్షన్ అది.